ఒక మెడిసిన్ ఇవ్వాలి. ఉన్న ఈ పిచ్చి నా కొడుకులతోనే, ఈ పిచ్చి నా కొడుకులతో ఉన్న మెడిసిన్ అన్ని కూడా అయిపోతున్నాయి. మెడిసిన్ అన్ని కూడా ఒక్కొక్క మెడిసిన్ ఒక్కొక్క మెడిసిన్ వీజు అవుతూనే ఉంది. మరొక పిచ్చోళ్ళు మరొక పిచ్చోళ్ళు వస్తూనే ఉన్నారు. మీరు ఎంతమంది పిచ్చి వాళ్ళు వచ్చినా మీకు తగ్గ మెడిసిన్ నా దగ్గర ఉందిరా, నా దగ్గర ఉందిరా. మీకు ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలో అలాంటి మెడిసిన్ నా దగ్గర ఉందిరా పిచ్చి నా సనుల్లారా. తన స్వరక్తమిచ్చి సంపాదించిన యావత్తు మంద మీదని నిర్మించడానికి దేని యందు అధ్యక్షుడిగా నిర్మించబడ్డామో ఆ యావత్తు మందని కాయుటకు చాలా జాగ్రత్త కలిగి ఉండాలని అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము సాక్ష్యం ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే దైవ సేవకుడు షాలేము రాజన్న, ఒక దైవ సేవకుడు, ఒక దైవజనుడు తన చర్చి ఎదుట మల్లెపూలు అమ్ముకుంటూ ఉంటే ఆ దైవసేనుడు ఆ దైవజనుడు ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇక్కడ పూలు కొనరు, ఇక్కడ పూలు పెట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, కొంచెం దూరాన పోయి అమ్ముకో అని ఆ దైవజనుడు చెప్పిన మాటని మా శాలేమన్న చెబితే ఈ నా కొడుకులు షాలేమ రాజన్నని ఏం మాట్లాడుతున్నారు? నా కొడకల్లారా మిమ్మల్ని నేలకలు తెగ నరకాలి, నేలకలు తెగ నరుగుతాం. క్రైస్తవులు వంద దేశాలు కాదు, వంద దేశాలు కాదు, ఎంతమంది ఉన్నారు క్రైస్తవులుగా? నా ఏపీ రాష్ట్ర ప్రజల్లో ఏపీలో కూడా ఎంతో మంది ఈరోజు నిజముగా యేసు ప్రభువు నమ్ముకున్న వారు చాలా మంది హైందువులే ఉన్నారు. హైందువులు క్రైస్తవులుగా దేవుని ప్రజలుగా ఈరోజు ఈరోజు నా కొడకల్లారా నేలక తెగ నరుగుతాం. శాలేమన్నని శాలేమన్నని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు కదా, నేలకలు తెగ నరుగుతాం. ఎందుకు తెలుసా? అరే శాలేమన్న మల్లెపూలు గురించి హైందువులు మల్లెపూలు పెట్టుకుంటే అని నేను ఎక్కడన్నా ఒక మాట మాట్లాడా? చర్చికి వచ్చే వాళ్ళకి సంఘము దేవుడు అప్పజెప్పాడు కాబట్టి ఆ సంఘాన్ని కాసే బాధ్యత భారము దైవజనుడి మీద ఉంటది. ఈ నేపథ్యములోనే ఆయన తన యొక్క చర్చిలో ఉన్న సభ్యులకి, తన యొక్క మందకి, ఆ మందని కాపాడుకునే బాధ్యత కాపరిగా ఆయనకు ఉంది గనుక, ఆ బాధ్యతలు ఉన్నాయి గనుక ఆయన పూలు గురించి మాట్లాడితే నా కొడకల్లారా శాలేమన్న మీద కేసులు పెడతారా? అరే ఫస్ట్ పెట్టాల్సింది ఎవరి మీదరా? కౌలు మీద పెట్టండి రా. కౌలు చేత అయితే నా కొడక నువ్వు ఖచ్చితంగా నువ్వు హిందువు అయితే, నువ్వు ఒకళ్ళ పుడితే నువ్వు కౌలు మీద పెట్టరా. శాలేమన్న తన ప్రజల్ని కాపాడుకోవటానికి ఎవరో ఒక దైవ సేవకుడు చర్చి ఎదుట, దైవజనుడు చర్చి ఎదుట పూలు అమ్ముకుంటున్న ఒక ఆయన ఉంటే ఆ పెద్దాన పోయి ఆ దైవజనుడు పోయి పూలు ఇక్కడ కొనరయ్యా, పోయి అక్కడ దూరాన్ని అమ్ముకోయ్యా అని ఆ దైవసేవకుడు చెబితే ఆ చెప్పిన దైవజనుడి మాటని షాలేమన్న తన సంఘములో సంఘస్థులకి దొంగనా కొడకల్లారా అది ఒకటి ఉంది. ఏమిది? ఇది మద పిచ్చెక్కింది. ఇది మద పిచ్చెక్కి మగ మనుషులతో ఎలాగ మాట్లాడాలో తెలియంది. ఇది నీకు కూడా సరైన ట్రీట్మెంట్ ఉంది, నా దగ్గర మెడిసిన్ ఉంది, సరిగ్గా ఇస్తా నేను. యాంటీబై యాంటీబయాటిక్ చేస్తాను, నరానికి ఇస్తాను, నీకు ఎలాగ ఇయ్యాలంటే అలాగ ఇస్తాను, నాకు మెడిసిన్ ఉంది. ఈ ఉన్న పిచ్చోళ్ళతోనే చనిపో అల్లాడిపోతున్నాం. ఎందుకంటే మెడిసిన్ కనిపెట్టలేక, ఉండ పిచ్చోళ్ళతోనే మెడిసిన్ కనిపెట్టలేక అల్లాడిపోతుంటే అల్లాడిపోతుంటే ఇక ఈ ఉన్న పిచ్చోళ్ళతోనే మెడిసిన్ కనిపెట్టలేక అల్లాడిపోతున్న ఈ నేపథ్యంలో ఏమండి మరలా మెడిసిన్ కనిపెట్టాలి, మరలా అనేక రకాలైన పరిశోధన చేయాలి. మరి ఈ ఈ మింటలు ఎక్కిన వాటికి, ఈ మింటలు ఎక్కిన నా దొంగ నా సనులకి ఎలాంటి ట్రీట్మెంట్, ఎలాంటి మెడిసిన్ ఇస్తే ఇలా యొక్క మింటలు తగ్గుతాయి అనేది కనిపెడతాం. డాక్టర్గా మాకు మాకు డాక్టర్గా మాకు ఒక స్పెషలిస్ట్గా మాకే పెద్ద సమస్య ఏం కాదు. మింటలు వచ్చిన నా కొడుకులకి, మీలాంటి నా కొండలకి, మింటలు వచ్చిన వారికి మెంటల్ ట్రీట్మెంట్కి ఎలాగ ట్రీట్మెంట్ ఇవ్వాలో, మరి అది
సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా. తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే ఆ అందగాడు, నా ఈడు జోడు ఏడే. ఈ సంధ్య కాడ నా చందమామ రాడే. చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా. ఎన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి చిలకమ్మ, నా వాడు ఎవరే, నా తోడు ఎవరే, ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా.
సిరిమల్లె నీవే, విరిజల్లు కావే, వరదల్లు రావే, వలపంటి నీవే, ఎన్నెల్లు పోవే, ఎదమీటి పోవే, సిరిమల్లె నీవే, విరిజల్లు కావే. మరుమల్లె తోట మారాకు వేసే, మారాకు వేసే, నీ రాకతోనే నీ పలుకు పాటై బ్రతుకైన వేళ బ్రతికించుకోవే నీ పదముగానే నా పదము నీవే, నా బ్రతుకు నీవే, అనురాగమల్లే సుమగీతమల్లే నన్నల్లుకోవే, నా ఇల్లు నీవే. ఎన్నెల్లు పోవే ఎదమీటిపోవే, సిరిమల్లె నీవే, విరిజల్లు కావే. ఆహాహా, లా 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 లా.
చిందించరావా చిన్నారి గాలి సిరులే అందించరావా, కలలే విరిసేనే కథలే పాడేనే, ఒక నది ఓలే ఆనందం ఎద పొంగనే. ఓ సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా.
కమ్మని ఊహలు కలలకు అందం వీడని బంధం కాదా, గారాల వెన్నెల కాసే సరాగాల తేలి. కమ్మని ఊహలు కలలకు అందం వీడని బంధం కాదా, గారాల వెన్నెల కాసే సరాగాల తేలి. అందాలు సందడి చేసే రాగాల నేలి. సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా. కాలే పలికించేనే మాటల చాటున నాదం నువ్వే, తీయని పాట నేనే, మధుమాస ఉల్లాసాలే పలికించేనే. మురిపాలు చిందే హృదయం కోరేను నిన్నే, సింధూర పువ్వా తేనె చిందించరావా, చిన్నారి గాలి సిరులే అందించరావా.
ఆశలు కోటి ఊయలలుగే వేళ, నా చెంత తోడై నీడై వెలిశావు నీవే. అలలై పొంగే ఆశలు కోటి ఊయలలుగే వేళ, నా చెంత తోడై నీడై వెలిశావు నీవే. రాగాలు ఆలపించి పిలిచావు నన్నే. సింధూర పువ్వాతే చిందించరా, చిన్నారి గాలి సిరులే అందించరా.